ఇండియన్ ఒలింపిక్ హిస్టరీలోనే అతిపెద్ద రోజు అయి ఉండేది ఈ రోజు. ఒక పెద్ద చాప్టర్ లిఖించబడి ఉండేది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ లో ఏదైతే సెమీ ఫైనల్లో వినేష్ ఎవరినైతే తను ఓడించిందో అన్బీటబుల్ పర్సన్ ని ఓడించింది. సో ఫైనల్ చాలా ఈజీగా గెలిచి ఉండేది. కానీ ఊహించని విధంగా నిజానికి ఒలింపిక్స్ హిస్టరీలో ఎప్పుడు ఇట్లా జరగలేదు అంటున్నారు చాలా మంది. గ్రామ్స్ కి సంబంధించినంత డిఫరెన్స్ ఆఫ్ వెయిట్ లో కేవలం 100 గ్రాముల డిఫరెన్స్ ఆఫ్ వెయిట్ లో ఈమె ఇంత దారుణంగా ఓడిపోవడం, I mean బయటకు వచ్చేయడం, డిస్క్వాలిఫై అవ్వడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒలింపిక్స్ రూల్స్ ప్రకారం ఏ రోజైతే మ్యాచ్ ఉందో ఆ రోజు ఉదయాన్నే కంపల్సరీ వీళ్ళు చెక్ చేస్తారు వెయిట్ ని. చెక్ చేసినప్పుడు వాళ్ళు సింగ్లెట్ అనేటువంటి ఒక ట్రౌజర్ ఉంటది, దాన్ని మాత్రమే ఉపయోగించి వాళ్ళు వెయిట్ చూసుకుంటారు. చూసుకున్నప్పుడు 50 కేజీల బరువు పోటీల్లో తను రెజ్లింగ్ చేస్తుంది. సో అంతవరకే ఉండాలి, దానికి ఎక్సెస్ గా తను 100 గ్రామ్స్ ఉంది. సో ఈ 100 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉండడం అనేది తన మెడల్, ఇక ఆల్రెడీ వచ్చినటువంటి బ్రాంజ్ మెడల్ కూడా ఆమె డిస్క్వాలిఫై అయిపోయింది. అసలు కంప్లీట్ గా ఒలింపిక్స్ నుంచి తను డిస్క్వాలిఫై అయిపోయినటువంటి పరిస్థితి. మార్నింగ్ చూస్తారు, అది వెంటనే డిస్క్వాలిఫై చేస్తారు. ఒకవేళ కరెక్టే ఉంటే మ్యాచ్ కి 15 నిమిషాల ముందు మళ్ళీ చూస్తారు, మ్యాచ్ జరగడానికి 15 నిమిషాల ముందు మళ్ళీ చూస్తారు. అప్పుడు కూడా తేడా ఉంటే డిస్క్వాలిఫై చేస్తారు. ఆల్రెడీ వచ్చినటువంటి బ్రాంజ్ కూడా అప్పటికప్పుడు కూడా వెనక్కి తీసేసుకుంటారు. అంత స్ట్రిక్ట్ గా ఉంటాయి ఒలింపిక్స్ యొక్క రూల్స్. వినేష్ చాలా కష్టపడి ఈ పొజిషన్ కి వచ్చింది. ఎంతో మొన్న మ్యాచ్ చెప్పొచ్చు మనం, అన్బీటబుల్ పర్సన్ ని తను డిఫెండ్ చేసుకుని డిఫీట్ చేసి ఈ లెవెల్ కి రాగలిగింది. అండ్ గతంలో కూడా చూస్తే ఈ బ్రిజ్ భూషణ్ సింగ్ అనేటువంటి ఇష్యూలో కూడా తను చాలా పోరాటం చేసింది. నిజంగా అసలు ఒలింపిక్స్ కి పంపరేమో, తను తొక్కేస్తారేమో అని కూడా అనుకున్నారు. But still she was able to make it. అయితే చాలా మంది ఇది ఒక కాన్స్పిరసీయా అని చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఒలింపిక్స్ చరిత్రలోనే ఎప్పుడు జరగలేదు ఇంత తక్కువ లెవెల్ ఆఫ్, అది కూడా ఆల్మోస్ట్ ఫైనల్ కి వచ్చేసినటువంటి వ్యక్తి ఇట్లా జరగడం అనేది. నిజానికి మీరు కాన్స్పిరసీయా కాదా అనే దానికంటే కూడా నైట్ నుంచి చూసుకుంటే నైటే తను చెక్ చేసుకుంది, ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు వీళ్ళు. సో చెక్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ తను 100 గ్రామ్స్ ఎక్కువ కనిపిస్తుంది. వెంటనే నైట్ అంతా కూడా కష్టపడి సైక్లింగ్ చేయడం, రన్నింగ్ చేయడం, ఎట్లా తగ్గాలి వెయిట్ అని, అంటే వాళ్ళకి కూడా కొన్ని నార్మ్స్ ఐడియా ఉంటాయి కదా, వాళ్ళు కంప్లీట్ ఫుల్ గ్రిప్ ఉంటుంది వాళ్ళకి. సో అవన్నీ కూడా ప్రయత్నం చేసి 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 అయినా కానీ ఫైనల్ గా తను తగ్గలేకపోయింది. మార్నింగ్ అయ్యేసరికి తను తగ్గలేకపోయింది. సో వెంటనే చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకున్న తర్వాత ఇట్లా జరిగింది. అయితే బ్రిజ్ భూషణ్ సింగ్ ఇష్యూలో బీజేపీ వర్సెస్ వీళ్ళందరూ ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో పోరాటం చేశారో అతనికి అగెనిస్ట్ గా, వీళ్ళందరిలో ముఖ్య పాత్ర పోషించినటువంటి ఈమె ఫైనల్ కి ఎక్కడన్నా వస్తే మోడీ లాంటి వాళ్ళు అప్రిషియేట్ చేయాల్సి ఉంటుందనో, లేకపోతే ఇండియా పరువుని పోరాటం చేసిన వ్యక్తి నిలబెట్టారు గోల్డ్ తో అనేటువంటి ఒక ఫీలర్ వస్తుంది కాబట్టి ఆమె పట్ల కుట్ర చేశారా అనేటువంటి ప్రశ్నలు భారీ ఎత్తున వస్తాయి. నేను పర్సనల్ లెవెల్లో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి కుట్ర జరిగి ఉండదని నేను అనుకుంటున్నా. అంత మూర్ఖంగా చేయరు అని నేనైతే నమ్ముతున్నా. డెఫినెట్లీ నేను అధికారంలో ఉన్నటువంటి మోడీకైనా సోనియా గాంధీకైనా ఎప్పటి నుంచి నేను ఎగనెస్ట్ గానే ఉన్నా, బట్ స్టిల్ అంత నీచానికి దిగజారరు అని నేను గట్టిగా నమ్ముతున్నా. లేదు ఇప్పుడే కదా ఈ వీడియో చేస్తున్నాం, ఈ వీడియో ఇన్సిడెంట్ జరిగిన 1 అవర్లో వీడియో చేస్తున్నాం. లేదు ఇక కమింగ్ ఫార్వర్డ్ డెవలప్మెంట్స్ ఎట్లా ఉంటాయి చూసి తను ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ఎట్లా రియాక్ట్ అవుతుంది, మోడీ కూడా ట్వీట్ వేశారు దీని గురించి. ఇందాక కొద్దిసేపటి క్రితం అందిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నైట్ నుంచి తాను తన వెయిట్ ని తగ్గించుకోవడం కోసం పడినటువంటి కష్టానికి డీహైడ్రేషన్కి వచ్చేసి ఆ అమ్మాయి హెల్త్ కూడా పాడైపోయింది. అంటే కాస్త ఎమర్జెన్సీ టైప్ లో వెంటనే తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేసి సెలైన్ ఎక్కిస్తున్నారు. ప్రస్తుతం ఇది ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించినటువంటి అంశం. బట్ ఇక్కడ కాన్స్పిరసీ రావడానికి బిగ్గెస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఒలింపిక్స్ చరిత్రలో ఇప్పుడు ఇట్లా జరగలేదు అనే మాట వినిపిస్తుంది. ఒకసారి మనం హిస్టరీకి వెళ్ళి మొత్తం చెక్ చేసుకోవాలి. సెపరేట్ గా ఇంకొక వీడియో మనం దీనికి సంబంధించిన సిరీస్ ఆఫ్ వీడియోస్ ఏమైనా తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇంకో వీడియో నేను చేస్తాను. బట్ ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఒక థియరటికల్ గా కూడా ఏ రకమైనటువంటి కాన్స్పిరసీ అయితే లేదు. డెఫినెట్లీ డిఫరెన్సెస్ అయితే ఉండుండొచ్చు గవర్నమెంట్ కి వీళ్ళకి, గవర్నమెంట్ కి మనకి కూడా ఉంటాయి డిఫరెన్సెస్. ఇప్పుడు వీళ్ళ విషయంలో బ్రిజ్ భూషణ్ ఇష్యూలో 100% నేను వీళ్ళని సపోర్ట్ చేస్తాను. అట్లా అని చెప్పి వీళ్ళకి ఏదో ఆపద జరిగితే దానికి కంపల్సరీ గవర్నమెంట్ మోడీయో బాధ్యులు అని అంత బ్లైండ్ గా అనకూడదు, ఏ రకమైనటువంటి సోర్స్ కూడా లేకుండా. బట్ కేవలం 100 గ్రామ్స్ అనేది ఒక వ్యక్తి బాడీలో చాలా తేలికగా ఇంక్రీజ్ చేసేయచ్చు. బట్ వీళ్ళు అథ్లెటిక్స్ కాబట్టి ఈ లెవెల్లో ఓవర్ the years వీళ్ళకి దీని మీద గ్రిప్, ఐడియా, ఇంపాక్ట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అంత ఈజీగా తెలియక ఎవరో మ్యానిపులేట్ చేస్తే నెయ్యి వేస్తే కంచంలో పెరిగిపోయేంత తేలికగా అయితే జరగదు. బట్ స్టిల్ ఇంకా నేను ఇందాక అన్నట్టు గోయింగ్ ఫార్వర్డ్ మనకు రకరకాల డెవలప్మెంట్స్ వస్తాయి కాబట్టి దాన్ని బట్టి మనం ఇంకేదన్నా కాన్స్పిరసీ థియరీ బయటపడితే నేను డెఫినెట్ ఇంకో వీడియో చేస్తాను.